హాయ్ అందరికీ, welcome back to my channel. నీ ప్రేమ కై ఎపిసోడ్ 5 అండి. అసలు వర్షాలు కదా, అసలు సిగ్నల్స్ అయితే లేవన్నమాట. చాలా అయితే డల్గా ఉన్నాయి సిగ్నల్స్, అసలు అప్లోడే అవ్వట్లేదు, అందువల్ల లేట్ అయిపోయింది. 5th ఎపిసోడ్కి అయితే స్వాగతం. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇక గంగ ఇంటికి వచ్చిందని శివకి తెలవడంతో చాలా అంటే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక తన మంచితనంతో తన ప్రేమతో గయ్యాళి లాంటి అత్తను మార్చేసి మంచిగా చేసుకుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక తనైతే ఇక గౌరీని కూడా మంచిగా చూసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక గౌరీ ప్రజ్ఞకి మంచిగా రెడీ చేసి స్కూల్కి అయితే పంపిస్తుంది. ఇక తిను వాళ్ళ అమ్మ బస్సు యాత్రలకు వెళ్ళాలంటుంది కదా, అందుకని చెప్పేసి మంచిగా 4 మంచి చీరలు అయితే తీసుకొచ్చి ఇస్తాడు. ఇక దాంతో సుశీల అయితే తినడానికి అవన్నీ కూడా వండి పెడుతూ ఉంటుంది గౌరీ. ఇక గౌరీ అయితే నువ్వు అన్నం పెట్టు వాడికి, నేను లేను కదా, వాడు తినడని ఊరుకోవద్దు, పెడుతూ ఉండు అని చెప్పేసి జాగ్రత్తలు అన్నీ చెప్పేస్తూ ఉంటుంది. ఇక కొడుక్కి తోడుగా ఉంటావు అని చెప్పి నిన్ను నమ్మి నేను వెళ్తున్నాను, మళ్ళీ వస్తానో రాను అని చెప్పేసి బాధపడుతూ చెప్తే, అలా అనొద్దు అత్తయ్య, మీరు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, నేను చూసుకుంటాను ఇంటిని, బట్టలు మందులు తినడానికి స్నాక్స్ అన్నీ పెట్టుకున్నారా అని 1-2 సార్లు అయితే చూసి ఇక మార్నింగ్ బస్ ఎక్కించి జాగ్రత్తలు చెప్పి ఇక గౌరీ ఇంటి నుంచి అయితే వెళ్తుందనమాట. ఇక గౌరీ ఇంటికి వచ్చేసి పని చేసుకొని పిల్లని పాపని స్కూల్కి అయితే పంపించేసి అర్జెంటుగా ఇవ్వాల్సిన బ్లౌజులు ఉంటే కుడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శివ కాల్ చేస్తాడు. ఎప్పుడు కాల్ చేయడే, ఇప్పుడు కాల్ చేస్తున్నాడు, అసలే బాక్స్ నేను కట్టాను, కూర సరిగ్గా లేదేమో తిట్టడానికి చేస్తున్నాడేమో, సరే ఏదైతే అయిందని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తే హలో అని అంటే గౌరీ అని అంటాడు. చెప్పండి అనేసి అంటే తిన్నావా అనేసి అడుగుతూ ఉంటే లేదు అర్జెంట్ బ్లౌజెస్ ఉంటే కుడుతున్నాను అంటే తిన్నాక చేసుకోవచ్చు కదా అనేసి అంటూ ఉంటాడు. సరే అని అయితే ఉంటుంది. ఇక సాయంత్రం ఆఫీస్ నుంచి అయితే వస్తూ ప్రజ్ఞకి గౌరీకి డ్రెస్సులు అయితే తీసుకొస్తాడు. ఇక శివన్ చూసి డాడీ అని అంటూ పరిగెత్తుకుంటా వెళ్తుంది ప్రజ్ఞ. నీకోసం ఏం తెచ్చానో చూడు ప్రజ్ఞ తల్లి అని చెప్పేసి ఇక డ్రెస్ అయితే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక గౌరీని కూడా పిలిచి ఇవి నీకోసం తీసుకొచ్చాను తీసుకో గౌరీ అని అంటే ఇక వాటి కాస్ట్ చూసి గౌరీ ఇంత కాస్ట్ వద్దండి, నేను ఎప్పుడు ఇవి వేసుకోలేదు అని చెప్పేసి, నా స్థానం ఏంటో నాకు బాగా తెలుసు, వద్దు నాకు ఇవి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. శివకి చాలా కోపం అయితే వస్తుందన్నమాట. ఇక శివ వంటగదిలోకి వెళ్ళి అన్నం పెట్టుకొని తింటూ ఉంటాడు. గౌరీ అయితే చూసి ఇక తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇక పండగ రోజు ఇల్లంతా ఇక ముగ్గులు పెట్టి పూజలు చేసి ఇక తను శారీ అయితే కట్టుకొని పాయసం చేసి ప్రజ్ఞకి పెట్టేసి ఇక రెడీ చేస్తుంది. ఇక శివ లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతుంటే టిఫిన్ తినండి అని చెప్పేసి ఇక అనడంతో అప్పటికే ఆకలి మీద ఉన్న శివ తింటానని చెప్పేసి అంటాడు. ఇక ముందుగా పాయసం తీసుకొచ్చి ఇచ్చిద్ది. తర్వాత ఇక మసాలా దోశలు అయితే వేసి ఇక లాస్ట్లో కాఫీ అయితే ఇస్తే చాలా బాగా చేసావు వంట అని చెప్పేసి టిఫిన్ బాగుందని చెప్తాడు. ఇక ప్రజ్ఞ బయటకు వెళ్దాం డాడీ అనేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి గౌరీ నువ్వు కూడా రాకూడదు అనేసి అడుగుతూ ఉంటే నాకు చాలా పని ఉంది నేను రాను అనేసి అంటే పని తర్వాత చేసుకోవచ్చు రా వెళదాం అని చెప్పేసి ఇక ప్రజ్ఞ కూడా మమ్మీ రా వెళ్దాం పార్క్ వెళ్దాం అనేసి అనడంతో సరే అనేసి గౌరీ రెడీ అయ్యి శారీ కట్టుకొని వస్తుంటే ఆ శారీస్ ఎందుకు నైట్ టైం కట్టుకోవచ్చు కదా శారీస్, బయటకు వెళ్ళేటప్పుడు బైక్ మీద కంఫర్టబుల్గా ఉండటానికి డ్రెస్సులు వేసుకోవచ్చు కదా, నిన్న నేను తీసుకొచ్చాను కదా అవి వేసుకో అని చెప్పేసి మనం బయటకు వెళ్తున్నాం కదా అంటే సరే అని చెప్పి ఒక 10 నిమిషాల్లో నీట్గా రెడీ అయ్యి వస్తుంది గౌరీ. ఇక నలుపుగా ఉన్న గౌరీ చాలా కళగా అయితే ఉంటుంది. ఇక శివ చూసి చాలా బాగుందని చెప్పేసి ఈ డ్రెస్లో బాగున్నాం అని చెప్పేసి అంటే సరే బయలుదేరదామా అంటే ఇక హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని ఇక బైక్ మీద వెళ్తూ ఉంటే ఇక వన్ సైడ్ కూర్చోవడం వల్ల ఈ గతుకుల రోడ్లలో పడిపోతానేమోనని చెప్పేసి పక్క ఊర్లో ఉన్న టౌన్లో ఎగ్జిబిషన్లోకి వెళ్ళడానికి ఇక పాపను ముందు కూర్చోబెట్టేసి వెళ్తూ ఉంటే ఇక ఒక సైడ్ కూర్చున్న గౌరీ గుంతలు ఇవన్నీ రావడం వల్ల జారిపోతున్నట్లు అనిపిస్తే ఇక శివ బైక్ ఆపి టూ సైడ్స్ కూర్చో, ఎందుకు పడతావేమో, చాలా ఇవన్నీ కూడా పల్లెటూరు కదా గతుకులు ఉంటాయి అని చెప్పేసి అంటే సరే అని చెప్పి టూ సైడ్స్ అయితే కూర్చున్నా కానీ గుంటలు గతుకులు రాగానే ఇక భుజం మీద చేయేస్తే ఏమంటాడు అని చెప్పేసి పై పైన అట్లా ఆనిస్తూ ఉంటే శివ పర్లేదు గట్టిగా పట్టుకో పడిపోతావు అని చెప్పేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఇక గట్టిగా అయితే హగ్ చేసుకుని కూర్చుంటుంది. ఇక పచ్చని పొలాలు చల్లని గాలిలో 2 years అవుతున్న పెళ్ళై ఏనాడు శివ గౌరీని బయటికి తీసుకెళ్ళలేదు, అసలు దగ్గరకు కూడా రానివ్వలేదు. గౌరికి ఈ ఫీలింగ్ అనేది కొత్త ఆనందాన్ని ఇక ఆ స్పర్శలో తెలియని తన్మయత్వాన్ని పొందింది. ఇక శివ కూడా గౌరీ టచ్ ని కొత్తగా ఫీల్ అవుతూ లత చనిపోయి 4 years అవుతుంది, ఇక అప్పటి నుంచి తన జ్ఞాపకాలతోనే ఉంటాడు. ఇక గౌరీ శివని హగ్ చేసుకొని అలా తన భుజం మీద తలవాల్చి ఇక ఆ చల్లని గాలిలో అలా వెళ్తూ ఉంటే గౌరీ అని చెప్తే చెప్పండి అనేసి అడుగుతూ ఉంటుంది. నన్ను శివ అని పిలుస్తావా అని చెప్పేసి అంటే అంటాడు, లత ఎప్పుడు శివ అనే పిలుస్తుంది అందుకనే నువ్వు కూడా శివ అని పిలుస్తావా అనేసి అడుగుతూ ఉంటే సరే శివ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఆపుతావా ఒకసారి అనేసి అంటే ఏమైందని అంటే వాటర్ అవుతుంది తాగుదామని చెప్పేసి ఇక దిగి వాటర్ అవి తాగేసి పాపకు వాటర్ పట్టించేసి మళ్ళీ బయలుదేరతారు. ఇక ఒక 10 నిమిషాల్లో మనం అయితే ఎగ్జిబిషన్లోకి వెళ్ళిపోతామని చెప్పేసి ఇక వాటర్ తాగుతూ ఉంటే ఇక తన కర్చీఫ్ అది వెతుక్కుంటూ ఉంటే ఇక శివకి కనిపించకపోయేసరికి ఇక గౌరీ తన చున్నీతో అయితే తన మొహాన్ని అయితే తుడుస్తూ ఉంటే ఇక ఏమీ అనడనమాట, కామ్గా అయితే ఉంటాడు. ఇక దాంతో ఇద్దరు కూడా అలా ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కళ్ళు అయితే చూసుకుంటూ కొన్ని క్షణాల పాటు ఇక అలానే అయితే ఉండిపోతారు. ఇక ఇద్దరు ఇలానే ఉండిపోయేసరికి పాప డాడీ అని చెప్పేసి ఒకసారిగా అరిచేసరికి అమ్మారా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక ఈ లోకంలోకి వచ్చేసి ఇక బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఎగ్జిబిషన్లోకి వెళ్ళిన తర్వాత పాప బొమ్మలు కావాలి డాడీ, అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి అంటే అన్ని కొనిస్తూ ఉంటాడు. ఇక గౌరీని కూడా అడుగుతాడు, నీకేమన్నా కావాలంటే కొనుక్కో, నేను బిల్లు పే చేస్తానని చెప్తే నాకేం వద్దు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అక్కడ బ్యాంగిల్స్ కొన్ని ఉంటే ఒక మంచి కలర్ తీసి ఇవి నీకు బాగుంటాయి, నీ చేతికి ఇవి బాగుంటాయి అని చెప్పి చేతికి అయితే వేస్తాడు. ఇక వాటిని చూసుకొని గౌరీ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక ప్రజ్ఞ అయితే ట్రైన్ ఎక్కుదాం డాడీ అని చెప్తే ఇక సరే అని చెప్పేసి ఇక శివాను ప్రజ్ఞ ఇద్దరు కూడా ట్రైన్ అయితే ఎక్కుతూ ఉంటే ఇక్కడ గౌరీ చిన్నప్పటి నుంచి తన కల ఏంటంటే ఎగ్జిబిషన్లో జెయింట్ వీల్ ఎక్కాలనేసి అనుకుంటూ ఉంటుంది తిరునాళ్ళలో ఇలా. కానీ గంగకి కళ్ళు తిరుగుతాయి అని చెప్పేసి ఎప్పుడు ఎక్కలేదు, తన్ను కూడా ఎక్కనివ్వలేదు. ఇక అలా చూస్తున్న గౌరీని ఏంటి జెయింట్ వీల్ ఎక్కుతావా అనేసి అడిగితే ఆ ఎక్కుతాను అని చెప్తుంది. ఇక పక్కనే జంపింగ్ ఉంటే ఇక 10 నిమిషాలకి 50 రూపీస్ అంటే ప్రజ్ఞని ఇక జంపింగ్లోకి ఇచ్చి ఆడిస్తూ ఉంటాడు. ఇక సరేరా నువ్వు కూడా వస్తానంటే నువ్వు కూడా ఎక్కుతానంటే నేను ఎక్కుతాననేసి గౌరీ అనడంతో ఇక ఇద్దరు ఎక్కేసి అలా ఫస్ట్లో ధైర్యంగా ఉన్నా కొంచెం పైకి వెళ్ళిన తర్వాత చాలా భయం వేసేసి శివని గట్టిగా అయితే పట్టుకుంటుంది. ఇక ఏం భయం ఏం లేదు, ఒకసారి చూడు కిందకు చూడు ఎంత బాగుందో అంటే ధైర్యంగా కిందకు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఎగ్జిబిషన్ మొత్తం అంత పైనుంచి కిందకు చూసేసరికి. ఇక అలా అక్కడ ఫుడ్ కోర్ట్ ఉండేసరికి మొత్తం అదంతా తిరిగేసి నచ్చిన ఐటమ్స్ తినేసి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక పాప ఆడి ఆడి ఉండడం వల్ల 7కే పడుకుంటుంది. ఇక మధు ఫోన్ చేయడంతో శివ సెంటర్కి అయితే వెళ్తాడు. ఇక పండగ కదా ఎగ్జిబిషన్కి వెళ్ళాను, పిల్లల్ని తీసుకెళ్ళాను అని అయితే చెప్తాడు. అరే గంగా ప్రెగ్నెంట్ కదరా, స్వీట్ తినాలంటే వచ్చాను, స్వీట్స్ తీసుకుందామని గౌరీకి పాపకు కూడా తీసుకున్నాను, తీసుకువెళ్ళు, వర్షం పడేలా ఉంది పద వెళ్దాం, రేపు ఆఫీస్లో కలుసుకుందాం అని చెప్పేసి మళ్ళీ ఇళ్ళకైతే బయలుదేరుతూ ఉంటారు. అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. గౌరీ పాప పక్కన పడుకొని నిద్రపోతూ ఉంటుంది. ఇక శివ తడిచిపోయి అయితే వస్తాడు. ఇక గౌరీ గౌరీ అని అయితే పిలుస్తూ ఉంటే పలకదనమాట. ఇక తడిచిపోయి నిన్న తలదా అందంతా ఇక స్నానానికి వెళ్దామని తను ఫ్రెష్ అయితే వస్తాడు. ఇక గౌరీ రూమ్ లోకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. పాప పక్కనే గౌరీ అయితే పడుకొని అయితే ఉంటుంది. ఇక గాలికి పక్కగా జరిగిన చీరను నిండుగా కనిపిస్తున్నాయి అదే సోయగం. ఇక రమ్మని కవ్విస్తుంటే ఇక శివ అలానే గౌరీని చూస్తూ తల తుడుచుకుంటూ ఉంటాడు. ఇక తలలో ఉన్న ఆ వాటర్ చుక్కలు గౌరి మీద పడి ఒక్కసారిగా మెలకు అయితే వస్తుంది. శివ ఎప్పుడు వచ్చావు అనేసి అడుగుతూ ఉంటే 20 మినిట్స్ అయింది, వర్షంలో బాగా తడిచిపోయాను, నిన్ను పిలిచాను, నువ్వు అసలు పలకలేదు, సర్లే అని చెప్పి స్నానానికి వెళ్ళొచ్చాను అనేసి అంటూ ఉంటే సరే భోజనం పెడతాను రా అని చెప్పేసి ఇక కిచెన్లోకి అయితే వెళ్తూ ఉంటే ఇంతలోకి హచ్ హచ్ అని చెప్పి తుమ్ముతూ ఉంటే జలుబు చేస్తుంది, తల సరిగా తుడుచుకో అని చెప్పేసి నేను తుడవనా అని చెప్పేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి ఇక తల తుడవమంటే తుడుస్తూ ఉంటుంది. ఇక ఇన్నాళ్ళు అసలు గౌరిని సరిగ్గా చూడనే చూడడు శివ. ఇక ఒక్కసారిగా తన దగ్గరకు వచ్చి తల తుడుస్తుంటే తన సన్నని నడుము చూసి మనసు కంట్రోల్ చేసుకోలేక ఇక నడుము మీద అయితే వేస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ తగిలినట్టు వెనక్కి వెళ్ళిపోతుంది గౌరీ. ఒళ్ళంతా చెమటలతో భోజనం పెడతారు రమ్మని చెప్పి కిచెన్లోకి వెళ్ళి తన గుండె వేగంగా కొట్టుకోవడంతో చెమటలు పడితే తుడుచుకుంటూ ఉండగానే ఒక్కసారిగా వెనక్కి తిరుగుతుంది. శివ వెనకే అయితే ఉంటాడు. కంగారు పడుతూ భోజనం భోజనం అక్కడ అనేసి అంటూ ఉంటే గౌరిని తన మీదకైతే లాక్కొని ఇక గాలికి ఎగురుతున్న కురులను సవరు చేస్తూ ఇలా చేత్తో సరి చేస్తూ వణుకుతున్న తన అధరాలను చేతితో మీటుతూ ఉంటాడు. దాంతో గౌరీలో ప్రకంపనలు చెలరేగుతాయి. వెనక్కి వెళ్ళిపోయి భోజనం అక్కడ, నేను వెళ్తాను, నాకు నిద్ర వస్తుంది అనేసి అంటూ ఉంటుంది. ఇక గౌరీ నువ్వు తిన్నావా అని చెప్పేసి చేపట్టుకొని అడుగుతూ ఉంటే తినలేదు అని చెప్తే రా తిందామని చెప్పేసి కూర్చోబెట్టేసి ఇక ఇద్దరు కూడా పక్క పక్కనే కూర్చొని, 2 ఏళ్ళుగా పెళ్ళైనా కానీ ఏనాడు పక్కన కూర్చొని భోజనం తినిందే లేదు. ఇక ఎదురెదురుగా కూర్చొని ఇక భోజనం అయితే తన నోట్లో పెడుతూ ఉంటాడు. ఇక తను కూడా తినిపిస్తూ ఉంటుంది. ఇలా ఎంతసేపు ఒకరి కళ్ళలో ఒకళ్ళు చూసుకున్నారో టైమే తెలియదు. ఫోన్కి ఒక మెసేజ్ అయితే రావడం వల్ల ఆ సౌండ్కి బయటకు వస్తారు. బయట అయితే జోరుగా వర్షం కురుస్తూనే ఉంటుంది. ఇక సరే నేను వెళ్తాను అని చెప్పేసి గౌరీ రూమ్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటే, ఆగు గౌరీ నీకోసం స్వీట్స్ తెచ్చాను, మధు ఇచ్చి పంపాడు అని చెప్తే ఇక ఆ స్వీట్ చూసి ఇది నాకు ఇష్టమైన స్వీట్ అనేసి అంటే అవునా అని చెప్పేసి తింటూ ఉంటే తన పెదాలకి పక్కన కొంచెం స్వీట్ అయితే అవ్వగానే ఇక శివ తన వేళ్లతో స్పృశిస్తూ పెదాలని ఆ స్వీట్ పీస్ తీసుకొని తింటాడు. చాలా బాగుందనేసి అంటాడు. ఇక ఇద్దరికి వెళ్ళాలని అయితే లేదు, కానీ ఒకరు ఒకరు ఏం చెప్పుకోరు కదా. ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళకైతే వెళ్ళిపోయి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు శివ. ఇక్కడ గౌరీ కూడా నిద్రపోకుండా ఏదో గుండెల్లో అలజడిలాగా శివ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శివ గౌరీకి మెసేజ్ అయితే చేస్తాడు, హాయ్ అనేసి పడుకున్నావా అని చెప్పేసి అంటే లేదు అని చెప్పేసి అంటుంది. ఎందుకు పడుకోలేదు అని అంటే నిద్ర రావడం లేదనేసి అంటూ ఉంటుంది. ఇక్కడ నాకు నిద్ర రావడం లేదు, నాతో కొంచెంసేపు మాట్లాడతావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక సరే ఓకే మాట్లాడతాను అని చెప్పేసి గౌరీ కూడా అయితే అంటూ ఉంటుంది. స్వీట్ పీస్ చాలా బాగుంది అనేసి అంటూ ఉంటాడు. ఇక నువ్వు శారీలో చాలా బాగుంటావు గౌరీ, అందుకనే నేను మార్నింగ్ అలా చూసి నైట్ టైమే కట్టుకో శారీస్, మార్నింగ్ డ్రెస్సెస్ వేసుకోమని చెప్పాను అని చెప్పేసి, ఇక నీ నడుము చాలా బాగుందని చెప్పేసి ఇలా చెప్తూ ఫస్ట్ టైం చూసాను, ఈ 2 ఇయర్స్లో ఎప్పుడు కూడా నిన్ను నేను అంత దగ్గరగా చూసింది లేదు, అందుకనే సూపర్గా ఉంది, అందుకనే టచ్ చేశాను అన్నట్లుగా అయితే చెప్పుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఇది సరే నేను నచ్చానా, నేనంటే ఇష్టమేనా అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక తనైతే ఏమీ మాట్లాడదనమాట. ఏ గౌరీ చెప్పు, నేనంటే ఇష్టం లేదా అనేసి అడుగుతూ ఉంటాడు.
ఇష్టమే, నువ్వంటే నాకు కూడా చాలా ఇష్టం అని చెప్పేసి అంటే, ప్రామిస్ నేను ఇష్టమేనా నిజంగానే అనేసి అడుగుతూ ఉంటే, నిజంగా మీరు చూడడానికి చాలా హీరోలాగా ఉంటారు, మీ హెయిర్ స్టైల్ అంటే చాలా ఇష్టం, మీ బాడీ లాంగ్వేజ్ చాలా బాగుంటుంది అని చెప్పి చాలా ఎమోషనల్గా లవ్ you Shiva అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, నేను 1 అవర్ నుంచి నీ రూమ్ డోర్ దగ్గరే నిల్చున్నాను, నువ్వు తలుపు తీస్తావేమో అని చెప్పి ఇక నువ్వు లోపలికి రావద్దని చెప్పావు కదా, నీ కోసమే నిద్ర రావట్లేదు, నిన్నే చూడాలనిపిస్తుంది, అందుకని ఇక్కడే ఉన్నానని చెప్పేసి ఇక డోర్ దగ్గర ఏడుస్తూ వస్తుంటే ఇక ఫోన్ పక్కన పడేసి శివ బయటకు వస్తే అక్కడే కింద కూర్చొని ఏడుస్తూ ఉంటే ఇక శివ గౌరీ అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళేసి ఇక గుండెలకైతే హత్తుకుంటాడు. ఇక తను కూడా వచ్చి పెన్ వేసుకుంటుంది. ఇక ఇద్దరు ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక కళ్ళల్లో నీళ్లు తుడుస్తూ నన్ను క్షమించు గౌరీ, నిన్ను చాలా బాధ పెట్టాను, సారీ అని చెప్పేసి అంటూ.